హలో అందరికీ, ఆమ్లెట్ అయితే ప్లఫీగా, సాఫ్ట్గా, స్మూత్గా రావాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేయొచ్చు, అంత సాఫ్ట్గా అయితే ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని వన్ ఎగ్ని అయితే బ్రేక్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ధనియాల పొడి, అదేవిధంగా సాల్ట్ని అయితే వేసుకున్నాను. మనము ఈ విధంగా ఎగ్ని బ్రేక్ చేసిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఆమ్లెట్ అయితే చాలా సాఫ్ట్గా, మెత్తగా అయితే వస్తుందన్నమాట. ప్లఫీగా కూడా వస్తుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, నేను తీసుకున్న వన్ ఎగ్కే ఇంత మంచిగా ఆమ్లెట్ అయితే వచ్చింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. హలో అందరికీ, కాకరకాయలు చేదుగా ఉంటాయని చాలామంది అయితే తినరు కదా. సో ఈ కాకరకాయల్లోని చేదు త్వరగా పోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకొని అందులో వాటర్ని అయితే వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పునైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఇందులో అయితే వేసుకోండి. కాకరకాయ ముక్కలను ఇందులో వేసుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా ఈ పీసెస్ని అయితే నలుపుకుంటూ ఈ విధంగా మనం కలిపితే మనకి ఇందులో ఉన్న చేదైతే త్వరగా పోతుందన్నమాట. సో ఈ టిప్ని అయితే మీరు ఒకసారి ఫాలో కండి, మీకే తెలుస్తుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ పేజ్ని అయితే ఫాలో చేయండి. Thank you for watching. Hello అందరికీ, మనకైతే ఫ్రెష్గా తెచ్చుకున్న ఈ మునగాకునైతే ఆకులు తీసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో నేను చెప్పే టిప్నైతే ఫాలో అయితే మీరు ఎలాంటి కష్టం లేకుండా సింపుల్గా ఆకులను అయితే తీసేసుకోవచ్చు. ఫస్ట్ మనం తీసుకొచ్చుకున్న ఈ మునగాకునైతే ఈ విధంగా న్యూస్ పేపర్లో అయితే చుట్టుకోండి. చుట్టుకొని ఈ చివరలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న దాన్ని నైట్ మొత్తం పక్కన పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ డే రోజైతే చూపిస్తున్నాను. ఈ పేపర్ని అయితే ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. చూడండి, మనకి ఆకు కొంచెం లైట్గా వల్లిపోయినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము ఇట్లా 2-3 సార్లు వీటిని ఇట్లా దులిపితే చూడండి, ఆకులు అయితే మంచిగా రాలిపోతున్నాయి. ఈ విధంగా ఎలాంటి కష్టం లేకుండా ఆకులను అయితే సింపుల్గా తీసేసుకోవచ్చు అన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి టిప్స్ కోసం మన ఛానల్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. హలో అందరికీ, కొబ్బరి చిప్ప నుండి కొబ్బరిని తీయడానికైతే చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అన్నమాట. చాకులతోని స్పూన్స్తోని తీయడం వల్ల ఒకవేళ గ్రిప్ మిస్ అయితే అవి మన చేతికి కుచ్చుకునే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. సింపుల్గా అయితే తీసుకోవచ్చు. ముందుగా ఈ కొబ్బరిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక 4 to 5 hours అయితే పెట్టుకోండి. మీకు ఒకవేళ టైం ఉంటే కనుక వన్ డే పెట్టుకున్నా పర్వాలేదు, ఇంకా మంచిగా వస్తుంది.
ఫ్రిడ్జ్ నుండి బయటకు తీసిన తర్వాత నార్మల్గా మనము రోకల్ బండ ఉంటుంది కదా, అదైనా లేకపోతే చపాతీ కర్ర, వాటితోని కొబ్బరి చిప్పను రౌండ్గా కొట్టినామంటే మనకు ఈ విధంగా ఊడొస్తుంది. ఈ టిప్ మీకు యూస్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.